హిందూ ధర్మం అనేది అత్యంత పురాతనమైన మరియు విస్తృతమైన ఆధ్యాత్మిక మరియు తాత్విక భావనల సముదాయం. ఇది కేవలం ఒక మతమేగాక జీవనశైలి, దైవికత, నైతికత మరియు తత్వాలను కలిపిన మార్గం. ఇది వేల సంవత్సరాలుగా భారతదేశంలో అభివృద్ధి చెంది ప్రపంచవ్యాప్తంగా మానవాళిని ప్రభావితం చేసింది. హిందూ ధర్మం అంటే ఏమిటి? నీతిపథం, సత్యాన్ని అనుసరించే జీవనశైలి. హిందూ ధర్మమంటే సనాతన ధర్మం, అంటే శాశ్వతమైన ధర్మం. ఇది ఎప్పటికీ అప్లికబులయ్యే సత్యాలు. కర్మ, ధ్యానం, భక్తి, జ్ఞానం వంటి అంశాల సమాహారం. హిందూ ధర్మమానికి ప్రధాన మూలాలు వేదాలు. ఈ వేదాలు నాలుగు రకాలు: ఋగ్, యజుర్, సామ్, అథర్వణ వేదాలు. ఈ వేదాలు సృష్టి, యజ్ఞం, ధర్మం గురించి తెలియజేస్తాయి. తరువాత స్థానంలో ఉపనిషత్తులు తత్వజ్ఞానం, ఆత్మ, బ్రహ్మం గురించి తెలియజేస్తాయి. హిందూ ధర్మంలో భగవద్గీతకి ప్రత్యేకమైన స్థానముంది. జీవితతత్వం, కర్మయోగం, భక్తి మరియు జ్ఞానయోగాల సమన్వయం. రామాయణం, మహాభారతం నైతిక పాఠాలు. జీవితంలో ధర్మ నిర్ధారణకు నిలువుటద్దం. పురాణాలులో దేవతల జీవితం, భక్తి పాత్రలు, తత్వపరమైన కథలు ఉంటాయి. హిందూ ధర్మంలో ప్రధాన సిద్ధాంతాలు, కీ ఫిలాసఫీస్. బ్రహ్మన్, సర్వత్రా వ్యాపించి ఉన్న తత్వం. ఆత్మ, ఆత్మన్ ప్రతి జీవిలో ఉన్న నిత్యతత్వం. కర్మ, మన క్రియల ఫలితమే మన భవిష్యత్తు. జీవుడు పాపపుణ్యాల ఆధారంగా జన్మలు ఎత్తుతాడు అనే నమ్మకం. మోక్షం, మోక్ష, జనన మరణ చక్రం నుండి విముక్తి పొందటం. 4. అనుసరించవలసిన నాలుగు యోగాలు, 4 పాత్స్ టు లిబరేషన్. విధిగా పనిచేయడం, యాక్షన్ విత్ డిటాచ్మెంట్. భక్తి యోగం, దేవుడిపై భక్తి. జ్ఞానయోగం, తత్వజ్ఞానం ద్వారా మోక్షం. జీవముక్తి, ధ్యానం, సాధన ద్వారా ఆత్మను తెలుసుకోవడం. పురుషార్థాలు, 4 goals of human life. ధర్మం, నీతి, కర్తవ్యం, అర్థం, కామం, కోరికలు, ధర్మానికి లోబడి, మోక్షం, జీవన లక్ష్యం, విముక్తి. 6. దేవతల తత్వం, not just idols but energies. Hindu ధర్మంలో అనేవి శక్తుల రూపాలు. శాంతి, విష్ణువు పరిరక్షణ, ధర్మస్థాపన. దుర్గా, శక్తి, రక్షణ. హనుమాన్, భక్తి. గురుకులం, జ్ఞానమార్గం, గురువు ద్వారా విద్య, ధర్మం, వేదాలు నేర్చుకోవడం. గురు శిష్య పరంపర ద్వారా భవిష్యత్తు మారుతుంది. అన్ని మార్గాలను, మతాలను గౌరవించడం. ప్రకృతిని దేవతలా చూడడం. అహింస, జంతువుల పట్ల దయ. అనేక దేవతలు ఉన్న తత్వమొక్కటే. ఏకం సత్యం విప్రా బహుదా వదంతి. హిందూ ధర్మమంటే కేవలం పూజలు చేయడం కాదు. ఇది ఒక జీవిత మార్గం, ఒక ఆత్మవికాసయానం. అది మనం ఎలా బ్రతకాలనే మార్గదర్శి. ధర్మాన్ని అనుసరించి, భక్తితో జీవించి, జ్ఞానంతో మోక్షాన్ని పొందే మార్గం.